Welcome to the Mask News. క్రైస్తవ మతం తగ్గుదల ధోరణులు. శతాబ్దాల చరిత్రను మలిచిన ఇంగ్లాండ్ ఒకప్పుడు ప్రపంచమంతా తన వలస సామ్రాజ్యంతో, మిషనరీ శక్తితో క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేసిన దేశం. చర్చిల గంటలు మోగిన ప్రతి వీధి, ఆదివారాలు కుటుంబాలు కలిసి ప్రార్థనలో పాల్గొన్న ఆచారం, ఇవన్నీ ఒక సమాజపు గుర్తింపుగా నిలిచాయి. కానీ ఇప్పుడు కాలం మారింది. చర్చిలు ఖాళీగా ఉన్నాయి. యూత్ ప్రేయర్స్ కన్నా పబ్ల వైపు వెళ్తున్నారు. శతాబ్దాలుగా అచంచలంగా కనిపించిన క్రైస్తవ మత ప్రభావం ఇంగ్లండ్లో క్రమంగా క్షీణిస్తోంది. తాజా గణాంకాలు చెబుతున్నాయి, ఇంగ్లండ్ చరిత్రలో తొలిసారిగా తమను క్రైస్తవులు అని గుర్తించిన ప్రజల శాతం అరవై శాతానికంటే తక్కువగా పడిపోయింది. ఇది కేవలం ఒక సంఖ్య కాదు. ఇది ఒక సమాజం, ఒక నాగరికత, ఒక విశ్వాస వ్యవస్థ లోపల జరుగుతున్న మౌనమైన మార్పు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది, ఇంగ్లండ్లో క్రైస్తవ మతం ఎలా పుట్టింది, శతాబ్దాలుగా ఎలా వికసించింది, ఎందుకు ఈరోజు వేగంగా క్షీణిస్తుంది, ఈ మార్పు సమాజం, సంస్కృతి, మానవ విలువలపై ఎలాంటి ప్రభావం చూపుతోంది. ఇది ఒక గణాంక కథ కాదు. ఇది విశ్వాసం, సంస్కృతి, ఆధునికత మధ్య జరిగే మౌనమైన పోరాట గాథ. ఇంగ్లండ్లో క్రైస్తవ మతం ఆవిర్భావం. ఇంగ్లండ్లో క్రైస్తవ మతం చరిత్ర అనేది కేవలం ఒక ఆధ్యాత్మిక ఉద్యమ గాథ కాదు. అది రాజకీయాలు, సామ్రాజ్యం, సంస్కృతి, శక్తి అన్నింటి మేళవింపు. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం చివరలో రోమన్ సామ్రాజ్యం తన ఆధిపత్యాన్ని బ్రిటన్ ద్వీపాల మీద విస్తరించింది. ఆ కాలంలో స్థానికులు సెల్ట్స్ అనబడే ప్రజలు. వారు పౌరాణిక దేవతల ఆరాధనలో నిమగ్నమై ఉండేవారు. రోమన్ సైన్యాల వెంట క్రైస్తవ మత సువార్తకులు వచ్చారు. అప్పుడు మొదటిసారిగా క్రైస్తవ విశ్వాసం బ్రిటన్ నేల మీద మౌనంగా విత్తనాలు నాటింది. నాలుగవ శతాబ్దంలో రోమన్ చక్రవర్తి కన్స్టంటైన్ క్రైస్తవ మతాన్ని అధికారిక మతంగా గుర్తించడంతో బ్రిటన్లో చర్చిలు ఏర్పడటం ప్రారంభమైంది. పట్టణాల్లో చిన్న చిన్న ప్రార్థనా మందిరాలు, గిరిజన ప్రాంతాల్లో చిన్న సమూహాలు. క్రైస్తవ మతం క్రమంగా జనం మనసుల్లో చోటు చేసుకుంది. కానీ ఐదవ శతాబ్దంలో రోమన్ సైన్యం వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆంగ్లో సాక్సన్ తెగలు దాడులు ప్రారంభించాయి. ఈ క్రొత్త దండయాత్రలతో క్రైస్తవ మతం కొంత వెనకడుగు వేసింది. స్థానిక పౌరాణిక విశ్వాసాలు మళ్ళీ పెరిగాయి. క్రీస్తు శకం ఐదు వందల తొంభై ఏడులో ఒక కీలక ఘట్టం జరిగింది. రోమ్కి చెందిన Pope Gregory the Great Augustine అనే మిషనరీని ఇంగ్లాండ్కి పంపించాడు. ఆయన కెంటర్బరీ నగరానికి చేరుకుని అక్కడ మొదటి స్థిరమైన మిషనరీ కేంద్రాన్ని ఏర్పాటు చేశాడు. అది తరువాత కెంటర్బరీ ఆర్చ్ బిషప్ సీటుగా మారింది.
ఇది ఈ రోజుకి ఇంగ్లండ్లో చర్చి యొక్క ఆధ్యాత్మిక కేంద్రం. అగస్టిన్ ప్రభావంతో స్థానిక రాజులు కూడా క్రైస్తవ మతం వైపు ఆకర్షితులయ్యారు. ముఖ్యంగా కెంట్ రాజు క్రైస్తవ మతంలోకి మారడం చారిత్రాత్మకంగా గుర్తింపబడింది. ఆయన మతం మార్చడం వల్ల సామాన్య ప్రజలలో కూడా క్రైస్తవ మతం వేగంగా వ్యాపించింది. మధ్యయుగాల్లో చర్చి శక్తి మరింత బలపడింది. చర్చిలు కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలు కాకుండా విద్యా సంస్థలు, దాతృత్వ కేంద్రాలు, రాజకీయ సలహాదారులుగా మారాయి. మఠాలు జ్ఞాన కేంద్రాలుగా నిలిచి లాటిన్ భాషలో పుస్తకాలు రాయటం, సంరక్షించడం ద్వారా యూరోపియన్ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడాయి. క్రైస్తవ మతం కేవలం మతం కాదు, అది రాజశక్తికి ఇచ్చిన బలం ఒక సంస్థగా ఎదిగింది. రాజులు చర్చిని ఆశ్రయించారు. చర్చి రాజ్యానికి నైతిక ఆధిక్యతను ఇచ్చింది. ఈ బంధం శతాబ్దాల పాటు ఇంగ్లాండ్ సమాజాన్ని మలిచింది. అయితే పదహారవ శతాబ్దంలో ఒక విప్లవాత్మక మార్పు వచ్చింది. హెన్రీ ఎనిమిదవ రాజు కాలంలో రోమ్ పాపాధికారాన్ని తిరస్కరించి చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ అనే జాతీయ చర్చిని స్థాపించాడు. ఇది క్యాథలిక్ చర్చితో ఇంగ్లాండ్కి విడిపోవటమే కాకుండా దేశంలో కొత్త మతపరమైన దిశను ఇచ్చింది. ఈ విభజన తర్వాత కూడా చర్చి సమాజంలో కీలక పాత్రను కొనసాగించింది. చర్చిల గంటలు ఇంగ్లాండ్ పట్టణాలలో గౌరవ సూచికలుగా మోగాయి. ఆదివారాలు కుటుంబాలు ప్రార్థనల కోసం చర్చిలకు చేరటం ఒక జీవన విధానంగా మారింది. ఇలా ఇంగ్లాండ్లో క్రైస్తవ మతం ఆవిర్భావం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు చర్చి సామాజిక, రాజకీయ, సాంస్కృతిక జీవనానికి హృదయంగా నిలిచింది. కానీ ఈ పటిష్టమైన స్థితి ఇరవయో శతాబ్దం చివర, ఇరవై ఒకటో శతాబ్దం ప్రారంభంలో క్రమంగా కదలటం ప్రారంభమైంది. For next episode, please stay tune to my channel.